హాయ్ హలో, నేను మీ చిన్ని. ఈరోజు మనం ప్రాన్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ రొయ్యల్ని శుభ్రంగా కడిగేసుకొని ఆ తర్వాత ఒక పాన్లో కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసుకొని కడిగిన రొయ్యలన్నీ అందుట్లో వేసేసుకొని కొంచెం లోపలున్న నీచు నీళ్ళు రిలీజ్ అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుందాం. సో ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మన రొయ్య కలర్ చేంజ్ అవుతుంది. అలాగే వాటర్ కూడా చూసారా ఎన్ని వచ్చినాయో. సో ఆ వాటర్ అన్నీ డ్రైన్ చేసేసుకొని పక్కకి రొయ్యలన్నీ ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత చిన్న దాల్చిన చెక్క, కొంచెం బిర్యానీ ఆకు ఇవి వేసుకొని కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. సో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా నూనెలో పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపుకుందాం. ఇప్పుడే 2 రెమ్మలు కరివేపాకు కూడా జల్లుకుంటే కర్రీ అనేది నీసువాసన రాకుండా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో ఇలా వేగిన తర్వాత చూసారా ఆయిల్ సపరేట్ అయ్యి చక్కగా ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక బిగ్ సైజు టొమాటోని పేస్ట్ చేసుకొని ఆ టొమాటో ప్యూరీని కూడా మన ఆనియన్స్లో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని మొత్తం ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు, టమాటాలో ఉన్న ఒక పచ్చి వాసన కూడా పోయేంత వరకు వేయించుకోవాలి. సో చూసారు కదా మనకు ఇప్పుడు ఎలా అయితే ఆయిల్ సపరేట్ అయిపోయిందో. సో ఇప్పుడు మనం ఆల్రెడీ పక్కకి తీసుకున్న రొయ్యలన్నింటినీ అందుట్లో వేసేసుకొని రొయ్యలు మొత్తానికి మసాలా అంతా కలిసేలాగా ఫుల్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు ఆ రొయ్యలు కూడా టమాటా ఉల్లిపాయ పేస్ట్లు చక్కగా ఫ్రై అవ్వాలి. సో అలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అలాగే కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసుకొని మన రొయ్యలన్నిటికీ ఆ మసాలా ఫ్లేవర్ అంతా పట్టే విధంగా కలుపుకొని మన రొయ్యల నుంచి కూడా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అలాగే ఆ మసాలాలో ఫ్రై అవుతూ ఉండాలి. సో చూసారా ఎలా ఆయిల్ సపరేట్ అయిపోయిందో. ఇప్పుడు మనకి కావాల్సిన నీళ్ళు యాడ్ చేసేసుకోండి. వాటర్ పోసేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టి చక్కగా prawns సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో నేనైతే వాటర్ వేసేసుకున్నాను. ఒకసారి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే మనం ఒకసారి ఒక స్పూన్ టేస్ట్ చేసి సరిపోకపోతే కొంచెం వేసుకోండి. సో ఫుల్గా బాయిల్ అయిన తర్వాత ఇలా మనకి కర్రీ అనేది థిక్గా అయిపోయిద్ది. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకొని మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తినేయడమే. మన ప్రాన్ కర్రీ రెడీ.